అధ్యాయం 8. Draupadi పదే పదే Yudhishthira ఉనికి తాను కురుసభలో అవమానింపబడుటకు తన భర్తలు తనను రక్షింపలేకపోయారనే విషయంను గుర్తు చేసేది. Draupadi ఇంకా ఇలా విమర్శించేది: నీ సోదరులు మరియు నేను ఎంతగా కష్టపడుతున్నామో చూస్తూ కూడా క్షత్రియునిగా నీవు Kauravas ను ఎలా క్షమించగలవు? సానుకూల సమయంలో క్షమించని క్షత్రియుడు, శౌర్యము ప్రదర్శింపవలసిన సమయంలో పరాక్రమమును వినియోగింపని క్షత్రియుడు సాధారణముగా ప్రజల చేత ఖండింపబడుటయే కాకుండా వినాశముకు కూడా గురవును. పూర్వము ప్రహ్లాద మహారాజుకు మరియు అతని మనువడు బలిచక్రవర్తికి మధ్య జరిగిన సంభాషణయే దీనికి ఉదాహరణ. దానిని నేను మీకు తెలియజేస్తాను. ఒకరోజు బలిచక్రవర్తి ప్రహ్లాద మహారాజు దగ్గరకు వెళ్ళి ఇలా అడుగుతాడు: పరాక్రమమా లేక క్షమయా, ఈ రెండింటిలో ఏది ఉత్తమము? ఈ ప్రశ్న నన్ను మిక్కిలి కలుతకు గురి చేస్తుండెను. ప్రహ్లాద మహారాజు ఇలా బదులిస్తాడు: రెండింటిలో ఏ ఒక్కటి కూడా అన్ని రకాల పరిస్థితులకు యోగ్యమైనది కాదు. ఏమైనను ఎల్లప్పుడూ క్షమించు వ్యక్తిని అతని సేవకులు, అతనిపై ఆధారపడువారు, శత్రువులు, ఇంకా పరిచయం లేనట్టి వ్యక్తులందరూ కూడా నిరాదరిస్తూ ఉంటారు. ఎల్లప్పుడూ క్షమించు వ్యక్తి సంపదలను హేయబుద్ధి గల సేవకులు క్రమముగా అపహరించి అతని ఆజ్ఞలను నిర్లక్ష్యపరుస్తారు. ఎల్లప్పుడూ క్షమించే వ్యక్తి యొక్క భార్య తన ఇష్టానుసారము ప్రవర్తిస్తూ సేవకులతో కలిసి అన్ని దురలవాట్లను అలవర్చుకొనును. మరోపక్క క్షమ అనేది లేకుండా ఎల్లప్పుడూ శిక్షించే వ్యక్తి త్వరలోనే స్నేహితులను, శ్రేయోభిలాషులను కోల్పోవును. నిజమునకు క్షమాగుణము లేని వారిని అందరూ ద్వేషిస్తారు. అంతేకాకుండా ఏ స్వల్ప అవకాశము దొరికినను అతనికి ఏదో ఒక రకమైన హాని కలిగిస్తారు. కనుక క్షమ లేక పరాక్రమమును తగిన సమయంలో ప్రదర్శింపవలెను అనేది సారాంశము. బలి మహారాజా, గతములో ఉత్తమ సేవలందించిన వ్యక్తి ఘోర అపరాధముకు, అజ్ఞానము లేక మూర్ఖత్వముతో చేసిన అపరాధముకు, లేక మొదటిసారి చేసిన అపరాధముకు, లేక తమ ఇష్టముకు వ్యతిరేకముగా అపరాధం చేసిన వారిని కొన్నిసార్లు క్షమించి ప్రజలలో సదాభిప్రాయమును కలిగించవచ్చును. ఉద్దేశపూర్వకముగా అపరాధము చేసి తనకి ఏమీ తెలియదనే కపట వ్యక్తిని మరియు తిరిగి మరలా రెండోసారి అపరాధము చేసిన వ్యక్తిని అది ఎంత స్వల్ప అపరాధమైనను శిక్షించాలి. Draupadi ఇలా ముగించెను: మహారాజా, ఈ అరణ్యంలో వృధాగా నివసించుట కంటేను దీనిని మన పరాక్రమ ప్రదర్శనకు తగిన సమయముగా పరిగణించవలెను. అన్ని వేళల్లో వినయముగా మరియు క్షమాగుణముతో ఉండేవారిని అందరూ నిరాకరిస్తారు.
అందుకు Yudhishthira మహారాజు ఇలా బదులిస్తాడు. Draupadi పరాక్రమ ప్రయోగము బుద్ధికి ఆధారముగా ఉండవలనే తప్ప అంధత్వంతో కూడిన భావావేశము కారాదు. నిగ్రహము లేని ఆగ్రహము ఎల్లప్పుడూ నాశనముకే దారితీయును. కానీ అణిచివేయబడిన కోపము వ్యక్తికి శ్రేయస్సును కలిగించును. ఈ విషయమును తెలిసిన నేను నియంత్రణ లేని ఆగ్రహముతో రగిలిపోవాలని నీవు ఎలా భావిస్తున్నావు? కోపముకు ఆధీనుడైన వ్యక్తి తన పెద్దలతో కూడా కఠినముగా భాషించును. దీనిని గుర్తించు విజ్ఞుడు తన కోపమును జాగ్రత్తగా నియంత్రించును. కనుక నేను కూడా అలాగే చేస్తున్నాను. క్షమాగుణముకు అధికముగా ప్రాధాన్యమీయకుండా అన్యాయము జరిగిన ప్రతిసారి ప్రతీకారముకు పూనుకొనినచో అది నిరంతర పోరాటముకు దారితీసి చివరకు అందరి వినాశముకు కారణమగును. కనుకనే క్షమాగుణము చేతనే భూతలముపై శాంతి అంటూ కలదు. నిజమునకు క్షమాగుణము విశ్వమును కలిపి ఉంచి గొప్ప శక్తిగా పిలువబడును. అందుచేత Draupadi క్షమాగుణమును విడిచి కళ్యాలు లేని ఆగ్రహముకు నేను ఎలా అనుకూలించగలనని నీవు ఆశిస్తున్నావు? అలా కాకుండా నీవు కూడా నాకులాగానే క్షమించగలిగినచో నిరాశతో బాధపడకుండా స్థిమితముగా ఉండగలవు. Bhishma, ద్రోణుడు, SriKrishna భగవానుడు, విదురుడు మరియు అనేక మంది ఇతర పెద్దలు శాంతిపూర్వకముగా సంధి చేసుకోమని ధృతరాష్ట్రుని కోరినందున ఆ వృద్ధరాజు మన రాజ్యమును త్వరలో మనకు తిరిగి అందించునని నా విశ్వాసము. నిజమునకు నీవు విషయమును జాగ్రత్తగా గమనించినచో నేను క్షమాగుణమును కలిగి ఉండుట చేతనే రాజ్యమును పాలించుటకు అర్హుడనగుటను నీవు చూడవచ్చును. అలాగే Duryodhana ఉనిలో ఆ ప్రధాన గుణము లోపించినందున అతడు అనర్హుడగును.